అండి. మార్నింగ్ నుంచి అయితే అస్తమాను కరెంట్ పోతుంది, అస్సలు పని అనేది అవ్వట్లేదు. వీడియో షూట్ చేద్దామన్నా సరే నాకు లైటింగ్ లేదనమాట, అందుకని ఎక్కువ షూట్ చేయలేకపోయాను. ఇక్కడ చూడండి, మనకి శారీ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్ కుట్టాలి, అదేవిధంగా పీకో ఫాల్ కూడా చేసుకోవాలి. ఇది మోడల్ ఏం పెట్టమన్నారంటే హ్యాండ్కి కట్ వర్క్, ఫ్రంట్లో ప్రిన్సెస్ కట్టు, అక్కడ ఒక బార్డరు, వెనకాల వచ్చేసి స్టార్ నెక్ అవి పెట్టమన్నారు. సో ఇప్పుడైతే నేను స్టార్ట్ చేయాలి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని చేసుకుంటే, ఇది పెద్ద సైజ్ బ్లౌజే కానీ బ్లౌజ్ పీస్ తక్కువ ఉంది కదా, అందుకనే షార్ట్ హ్యాండ్స్ పెడతా అన్నాను. వాళ్ళు హ్యాండ్స్ పొడుగ్గు పెట్టమన్నారు కానీ అది రాదు, ఇబ్బంది పడాలి, వాళ్ళు ఒకసారి వేసుకుంటే పీలుకుపోతారు అతుకులు పడ్డాయంటే, అందుకని వేయనని చెప్పాను. ఇది బయట తీసుకున్నారంట, మీషో కాదంట. ఏ శారీ వచ్చినా అడుగుతున్నానండి. ఈ మధ్యన అందరూ కూడా మన వీడియోస్ చూసి కూడా చాలామంది కొనుక్కుంటున్నారు. నేను బుక్ చేసి చూపించినవి వాళ్ళు బుక్ చేసుకుని మనకి స్టిచ్చింగ్ తీసుకొస్తున్నారనమాట. నేను వేసుకున్న డ్రెస్ కూడా నేను మీషోలో తీసుకున్నది. నేను ట్యాగ్ చేస్తాను చూడండి మీరు. నేను షార్ట్ వీడియోలో, ఇక్కడ కాదు షార్ట్ వీడియోలో నేను లింక్ అవన్నీ పెడతాను. లింక్ పెట్టను, కోడ్ పెడతాను. చాలా బాగుంది ఈ డ్రెస్, అందుకనే ఉంచేసుకున్నాను. అంటే ఫ్రంట్లో కొంచెం మోడల్గా ఉంది కదా. ఎంతకొచ్చింది? 300 చేంజ్ అంతే, ఇంకా అంతకు మించి ఎక్కువ లేదు, తక్కువ కాస్టే. తర్వాత ఇంకొక బ్లౌజు, మధ్యలో కరెంట్ పోయి ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చింది. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్న శారీ, మన రివ్యూ చూసి తీసుకున్నారు. ఎంత బాగుందో చూసారా, కలర్ కానీ పింక్ బాగా మంచి పింక్ వచ్చింది. దీని కూడా ప్రిన్సెస్ కట్, వెనకాల మోడల్ నెక్ అనమాట. సో దీన్ని కూడా నేను వీడియో షూట్ చేస్తాను మీకు. చాలా బాగుంది ఈ శారీ అయితే, నేను ఆల్రెడీ రివ్యూ చేశాను ఇది. ఇప్పుడు దీనికి రెండే చీరలండి, ఎక్కువ లేవు. ఈ రెండు చీరలు కూడా కుట్టాలనుకుంటే నేను కుట్టుకోవచ్చు, కానీ మళ్ళీ మనకి వీడియోస్ ఆగిపోతాయి కదా, అందుకని బయట అమ్మాయికి ఇచ్చేస్తున్నాను. ఈ మధ్యన అసలు చాలా తక్కువ అయిపోయింది. ఇది వరకు కన్నా స్టిచ్చింగు ఎప్పుడైతే మీషో స్టార్ట్ చేశానో అప్పుడు అన్నీ పెట్టాలండి. మీషోలో ఉన్న కంటెంట్ మొత్తం ఏవేవైతే మనం ఒక యాంకర్ లాగా అనమాట, మనం అన్నీ కూడా ఏదైతే బాగుంటుందో అవన్నీ బుక్ చేసి తక్కువ కాస్ట్కి యూస్ఫుల్ ఐటమ్స్ ఏదైనా సరే. నెగిటివ్ కామెంట్స్ రానంటూ ఏది ఉండదండి. మీరు ఏ ఫీల్డ్లో ఉన్నా సరే నెగిటివ్ అనేవాళ్ళు మనకి ఆపోజిట్లో ఉంటారు. అది సోషల్ మీడియాలో అయితే నెగిటివ్ కామెంట్స్ పెడతారు, అదే మీరు బయట ఉంటే అక్కడ వెనకాల నుంచి బ్యాక్గ్రౌండ్లో అన్ని పాలిటిక్స్ అన్నీ నడుస్తూనే ఉంటాయి. వాటికి భయపడి ముందుకు వెళ్ళకూడదు అనమాట. అవి డిలీట్ చేసేసుకుంటే మంచిది నెగిటివ్ కామెంట్స్ వచ్చినప్పుడు. నేను అదే చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్ అయితేని. కొంతమంది కుళ్ళిపోతూ ఉంటారనమాట, ఇంత డబ్బు వస్తుంది అంత డబ్బు వస్తుంది, ఊరికనే రాదు కదండి, కష్టపడితేనే కదా ఏదైనా వచ్చేది. వాళ్ళందరినీ అందరినీ మనం తోసుకుంటూ వెళ్ళిపోవాలంతే. ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇంకా రెడ్ కలర్ కావాలి, ఇది ఒక్క పింక్ ఉంది, సెట్ అవుతుందో లేదో చెక్ చేస్తున్నాను, కొంచెం రాలేదు. ఆ పింక్ అయితేనే బాగుంది. సో ఇది కూడా అంతే. ఇక్కడ ఇంకో పింక్ ఉంది, ఇది ఏం రావట్లేదు.
ఇంకా రెడ్ కలర్ కావాలి. రెడ్ కలర్ కూడా వచ్చేస్తే ఉంది కలర్స్. ఇది అంత మ్యాచ్ అవ్వట్లేదు, ఫస్ట్ ఉన్నదే బాగా మ్యాచ్ అయింది. ఇవన్నీ అయిపోతే ఇంకా మీషోలో కొంటానండి. అవి బాగున్నాయి మీషోలో ఫాల్స్. కొంచెం పాలిస్టర్ కలిసింది కానీ పెద్ద పెద్ద వెడల్పు ఎక్కువ ఉందన్నమాట. కానీ సేమ్ కలర్స్ లేవు, మల్టీ కలర్స్ ఉన్నాయి. నాకైతే ఒక రెడ్ కలర్ ఒక డజన్ అని, పింక్ ఒక డజన్ అని అలా కావాలి. సో దానికోసం కూడా నేను వెతుకుతున్నాను. ఏమైనా ఉంటే రివ్యూ ఇచ్చేసి నేను తీసుకుందామని. కరెంట్ అయితే అస్తమాను పోవడం, అస్తమాను పోవడమే, పోవడం రావడం, పోవడం రావడం, అదే సరిపోతుంది. ఇంకా కొన్ని రివ్యూస్ ఇవ్వాల్సినవి కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను. దాంట్లో కూడా మంచి మంచి డ్రెస్సులు ఉన్నాయి, ఎంబ్రాయిడరీ డ్రెస్సులు 600కి 3 పీస్ కుర్తీ సెట్ అలా వచ్చేస్తున్నాయండి చక్కగా. ఇదైతే మనకి రెడ్ కలర్ కూడా దొరికేసింది. ఇప్పుడు నేను బుక్ చేసినవి చూపిస్తాను మీకు. ఇంకా క్రిస్మస్ వచ్చిందంటే ఎక్కువ బుక్ చేయాల్సి వస్తుంది. మళ్ళీ మనకి క్రిస్మస్, న్యూ ఇయర్ అవన్నీ ఉన్నాయి కదా. ఇది అయిపోయి దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. కవర్లో పెట్టేస్తే ఆ అమ్మాయికి కాల్ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా అని చెప్పింది, వచ్చి తీసుకెళ్ళిపోతుంది. తనే మొత్తం కూడా ఫాల్స్ నేనే ఇచ్చిన పీకో, చేతి మీద కుట్టడాలు అవన్నీ తనే చేసుకుంటుంది. ఈ కవర్లో పెట్టేస్తాను. ఈ అట్ట ముక్క కవరు పక్కన పెట్టుకుంటానండి, నాకు కావాలి. ఈ కవర్లో ఎవరికైనా ఉక్సులు దారాలు వేసి ఇస్తానన్నమాట. నేను ఈ అట్ట ముక్క మీద బిల్లు రాసుకుంటాను. ఎవరికైనా బిల్లు పెట్టాలన్నా లేదంటే ఫోటో పెట్టాలన్నా రాసుకుంటానన్నమాట. ఇది అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. నెక్స్ట్ ఇప్పుడు వచ్చినవి చూపిస్తానండి. ఈ డ్రెస్ వచ్చింది ఫ్లిప్కార్ట్, ఇది బాగుంది. దీన్ని కూడా రివ్యూ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత ఇంకా చూడాలి రిటర్న్ పెట్టాలా ఏంటి, క్వాలిటీ చూసి కాస్ట్ క్వాలిటీ అవన్నీ చూసుకుని. నెక్స్ట్ వచ్చేసి ఇది 2 పీస్ కుర్తీ సెట్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది చూసారా. తర్వాత ఇది వచ్చేసి వర్క్ బ్లౌజు. అసలు ఎంత బాగుందంటే వీళ్ళకి ఎందుకు అంత తక్కువకి దొరుకుతున్నాయో నాకు అర్థం కావట్లేదు మీషో వాళ్ళు. బయట అయితే ఇంకా కాస్ట్, అంటే నేనేమనుకుంటున్నానంటే బయట ఇంకా ఎక్కువ మార్జిన్ వేసుకుంటున్నారేమో, వీళ్ళు తక్కువ వేసుకుంటున్నారేమో నా డౌట్ అనమాట. వాళ్ళు ఇంకా బయట అయితే ఇంకా వేసుకుంటున్నారు ఎక్కువ. ఇది సిలికాన్ మూతలు అనమాట. మనం మూతలు పెట్టాల్సి వచ్చినప్పుడు ప్లేట్లు పెడతాం కదా, అలా కాకుండా సిలికాన్ మూతలు ఉంటాయి అని ఈ మధ్యనే తెలిసింది నాకు కూడా. బుక్ చేసి ఇప్పుడు రివ్యూ ఇస్తాను, చూద్దాం, బాగుంటే మీకు చెప్తాను. ఓకేనా? ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.